అశ్వత్థామ పూర్వజన్మలో శివుడి యొక్క విగ్రహాన్ని పూజించాడు. అదే కృష్ణార్జునులు పూర్వజన్మలో లింగాన్ని పూజించారు. అందుకే వాళ్ళకి ఎక్కువ శక్తి వచ్చింది, అశ్వత్థామకి తక్కువ శక్తి వచ్చింది. కారణం అదే. పూర్వకాలంలో ఒకప్పుడు అశ్వత్థామ ఒక ఋషిగా పుట్టాడు, అది కృతయుగం. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు నరుడు నారాయణుడు అనే పేరుతో రెండు రూపాలు ధరించి బదరీ చేరాడు. బదరీలో అశ్వత్థామ తన పూర్వజన్మలో ఋషిగా ఉన్నప్పుడు, శివకుమారుడు అనే పేరుతో ఋషిగా ఉన్నప్పుడు ఇసుకతోటి ఒక విగ్రహాన్ని తయారు చేశాడు. ఆ ఇసుక విగ్రహాన్ని రోజు తెల్లని పువ్వులతో పూజించేవాడు. 1000 ఏళ్ళు అశ్వత్థామ తన పూర్వజన్మలో శివుణ్ణి విగ్రహ రూపంలో పూజించాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఎదురుగుండా నరనారాయణులు అనే పేరుతో విష్ణుమూర్తి రెండు రూపాలు ధరించి వచ్చాడు. అంటే విష్ణువు నుంచి రెండు రూపాలు వచ్చాయి, ఒకటి నరుడు, ఒకటి నారాయణుడు. వాళ్ళు ఏం చేశారు? ఇసుకతో శివలింగాన్ని చేసి పూజించారు. ఆ శివలింగాన్ని చేసి పూజించిన స్థలమే ఇప్పుడు బదరీలో బదరీ నారాయణుడు గుడి అన్నవాడు, గుర్తుపెట్టుకోండి. కొంతకాలానికి శివుడు ముందు అశ్వత్థామకి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అశ్వత్థామ పేరు అశ్వత్థామ కాదు, శివకుమారుడు. నాయన, నువ్వు శుభ్రమైన మట్టితో నా విగ్రహాన్ని తయారు చేసి పూజించావు కాబట్టి రాబోయే కాలంలో అశ్వత్థామ అనే పేరుతో ద్రోణాచార్యుడికి కొడుగ్గా పుడతావు. ఆ జన్మలో పెళ్ళి మొదలైన బంధాలు లేకుండా బ్రహ్మచారిగా ఉంటావు. ఆ జన్మలో కొన్ని పొరపాట్లు చేసి చివాట్లు తిన్నా చిరంజీవిగా ఉంటావు, కలియుగ అంతవరకు ఉంటావు. నీకు శరీరం విడిచిపెట్టాక ఉత్తమ జన్మ ఇస్తాను అని వరం ఇచ్చాడు. నీకు మహాపరాక్రమం ఇస్తాను, చిరంజీవిత్వం ఇస్తానన్నాడు. ఇక్కడ నుంచి అశ్వత్థామ దగ్గర నుంచి నరనారాయణుల దగ్గరికి వెళ్ళాడు శివుడు.